హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. Welcome to K V C kitchen. Friends, ఈరోజు కేవీసీ కిచెన్లో మన గణనాథునికి ఎంతో ప్రీతికరమైన బియ్యపు నూక ఉండ్రాలు చేశానండి. చాలా టేస్టీగా ఉంటాయి. ఇలా ఒకసారి ట్రై చేయండి. ఎలా వచ్చిందో నా కామెంట్ సెక్షన్లో చెప్పండి. చూడండి ఫ్రెండ్స్, ఎంత స్పాంజీగా ఉన్నాయో. పిల్లలు కూడా చాలా ఇష్టపడి తింటారండి. నేను చూపిస్తున్నాను చూడండి ఎంత బాగా వచ్చినాయో. ఇప్పుడు బియ్యపు నూక ఉండ్రాళ్ళకి కావాల్సిన పదార్థాలు: బియ్యపు నూకండి, నేను కోట రైస్ తీసుకొని కడిగి ఆరబెట్టి మిల్లులోని సన్నంగా నూకలా తయారు చేయించుకున్నానండి. చూడండి, నేను చూపిస్తున్నాను కదా, ఇలాగా తయారు చేయించుకున్నాను. ఒక కప్పు బియ్యం నూకండి, నాలుగు స్పూన్ నెయ్యి, రెండు స్పూన్ పచ్చిశనగపప్పు, ఒక స్పూన్ జీలకర్ర, సాల్ట్. ఇప్పుడు పచ్చిశనగపప్పుని నానబెట్టుకోవాలండి. ఒక గిన్నెలో వేసుకొని వాటర్ పోసుకొని నానబెట్టుకోవాలి ఒక గంట సేపు. ఇప్పుడు మనం స్టవ్ వెలిగించుకుందాం. స్టవ్ మీద కళాయి పెట్టుకుందామండి. కళాయి కొంచెం వేడెక్కిన తర్వాత ఒక రెండు స్పూన్లు నెయ్యి వేసుకుందాం. నెయ్యి బాగా మరగాలండి. నెయ్యి మరిగిన తర్వాత ఒక స్పూన్ జీలకర్ర వేసుకొని వేపుకోవాలి. జీలకర్ర బాగా వేపుకోవాలండి. జీలకర్ర వేగిన తర్వాత మనం ఏ కప్పుతోటైతే బియ్యం నూక తీసుకున్నామో అదే కప్పుతో రెండు కప్పులున్నర వాటర్ వేసుకోవాలండి. అంటే రెండు కప్పులు వేసుకొని మళ్ళీ అదే కప్పుతో సగం వేసుకోవాలి. చూడండి, నేను చూపిస్తున్నట్టుగా సగం వేసుకోవాలి. ఇప్పుడు పచ్చి శనగపప్పు కూడా నానిందండి. శనగపప్పు కూడా వేసేసుకోవాలి, ఎందుకంటే ఉడకాలి కదా. కలుపుకోవాలండి వేసుకొని. చూడండి, ఉడుకుతుందో లేదో మనం చెక్ చేసుకోవాలండి. పచ్చి శనగపప్పు కలుపుకుంటూ చూడండి, నేను చెక్ చేస్తున్నాను కదా, అలాగా చెక్ చేసుకోవాలి. చూడండి, ఉడికిపోయింది పప్పు. ఇప్పుడు కొంచెం సాల్ట్ వేసుకోవాలండి. సాల్ట్ ముందే వేసుకోకూడదు, ఎందుకంటే పప్పు ఉడకదు. సాల్ట్ వేసుకొని కలుపుకోవాలి. మీరు సాల్ట్ టేస్ట్ చూసి వేసుకోండి. ఇప్పుడు కొంచెం కొంచెంగా బియ్యం నూకని వాటర్లో వేసుకొని కలుపుకోవాలి. ఎక్కువ వేసేయకూడదండి, ఉండలు కట్టేస్తుంది. కలుపుకోవాలండి. చూడండి, ఉండలు లేకుండా జాగ్రత్తగా కలుపుకోవాలి. చాలా టేస్ట్గా ఉంటుందండి. పిల్లలు కూడా ఎంత ఇష్టపడి తింటారు. బాగా ఉడకాలండి, దగ్గర పడిపోవాలి. కలుపుతూ ఉండాలండి, లేకపోతే అడుగు పట్టేస్తుంది. చూడండి, నేను చూపిస్తున్నట్టుగా కలుపుకోవాలి.
అయిపోయిందండి, ఇంకొంచెం సేపు అవ్వాలి. సిమ్లో పెట్టుకోండి మంట. ఒక్క రెండు మూడు నిమిషాలు ఉడికితే సరిపోతుంది. ఇప్పుడు ఒక స్పూన్ నెయ్యి వేసుకోవాలండి. నెయ్యి వేసుకొని మళ్ళీ బాగా కలుపుకోవాలి. దగ్గర పడిపోయిందండి, ఇలా ఉంటే సరిపోద్ది. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసేసుకొని సైడ్కి తీసేసుకుందాం. చల్లారాలండి ఒక పది నిమిషాలు. చూడండి, నేను చూపిస్తున్నాను కదా, అలా కలుపుకొని చల్లారి పెట్టుకోవాలి. చల్లారిపోయిందండి. మనకు గోరువెచ్చగా ఉన్నప్పుడే ఉండలు చుట్టేసుకోవాలి. చూడండి, రౌండ్గా చుట్టుకోవాలండి. మనకి ఏ సైజు కావాలంటే ఆ సైజులో చుట్టుకోవచ్చు. చేతికి చిన్న నెయ్యి రాసుకొని చుట్టుకోండి. చూడండి, అన్నీ అలాగే చేసేసుకోవాలి. నేను చూపిస్తున్నట్టుగా అన్ని ఉండ్రాళ్ళు అలాగే చేసేసుకోవాలి. చాలా టేస్టీగా ఉంటాయండి. అన్నీ అలా చేసేసుకోవాలండి. రెడీ అయిపోయిందండి ఉండ్రాళ్ళు. ఇప్పుడు మనము ఆవిరి పెట్టుకుందాం. ఇడ్లీ పాత్ర తీసుకొని కిందన వాటర్ వేసుకొని చూడండి, నేను చూపిస్తున్నట్టు పేర్చుకొని ఆవిరి పెట్టుకుందాం. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుందాం అండి. స్టవ్ మీద ఇడ్లీ పాత్ర పెట్టుకొని మూత పెట్టేసుకోవాలి. ఒక్క ఐదు నిమిషాలు అయితే సరిపోతుందండి. చూడండి, ఉడికిపోయి నేను మూత తీసి చూపిస్తున్నాను. చూడండి, బాగా ఉడికిపోయి. నేను ఇప్పుడు మీకు పట్టుకొని కూడా చూపిస్తున్నాను. చాలా బాగా ఉడికాయి కదా. ఇప్పుడు మనము సర్వింగ్ ప్లేట్లోకి తీసేసుకుందాం సర్వ్ చేసుకోవడానికి. చాలా టేస్టీగా ఉంటాయండి. రెడీ అయిపోయిందండి వేడివేడిగా మన గణనాథునికి ఎంతో ప్రీతికరమైన బియ్యపున ఉండ్రాళ్ళు రెడీ అయిపోయి చాలా టేస్టీగా ఉంటాయి. ఒకసారి ఇలా ట్రై చేయండి. ఇవి కొబ్బరి చట్నీతో కానీ బొంబాయి చట్నీతో కానీ మన ఇంట్లో ఆవకాయతో కానీ తింటే చాలా టేస్టీగా ఉంటాయండి. మీ పిల్లలు ఎంతో ఇష్టపడి తింటారు. మీకు కనుక నా వీడియో నచ్చినట్లయితే నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి మంచి వీడియోలు నేను అప్లోడ్ చేస్తాను. Thank you for watching.